చూడండి, సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం ఒకరు, అలాగే ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఒకరు చదవండి.
ఆయనను చూచుచున్నాను గాని
ఆయన చూచుచున్నాను
ప్రస్తుతముననున్నట్టు కాదు.
ప్రస్తుతమున ప్రస్తుతమున ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపమున ఉన్నట్టు కాదు.
ఆయనను చూచుచున్నాను గాని సమీపముననున్నట్టు కాదు. య- నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును.
అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును.
ఇరవై మూడు ఇరవై మూడు చదవండి.
నిజముగా యాకోబు మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు.
నిజములుగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. చాలండి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు చాలా చక్కటి విషయాలు పిల్లలు ఇందులో వ్రాయబడి ఉన్నాయి. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇక్కడ చెప్తున్న మాట, నక్షత్రము యాకోబులో ఉదయించను, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును. నక్షత్రము యాకోబులో ఉదయించు.
ఉదయించెను.
ఇది పిల్లరా, బిలాము ప్రవక్త ఈ మాటను తెలియపరుస్తున్నాడు. ఇశ్రాయేలుని శపించటానికి బాలాకు రాజు బిలామును పిలవగా, బిలాము పిల్లలేమండి చాలా అనేక విధాలుగా డబ్బుకు లో లోనై లోబడిపోయి లోనుడై పిల్లరా ఇశ్రాయేలు శపించడానికి చూశాడు. కానీ అతని నోట నుంచి శాపవచనం రాకుండా దేవుడే అతనిని పిల్లలు అడ్డగించాడు. కారణం ఏంటంటే పిల్లల ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగింది. హల్లెలూయా. ఆయన చిత్తము కాకుండా ఏది కూడా ఎవడును శపించలేడు, ఎవడును దీవించలేడు, ఎవడును ఈ లోకంలో పిల్లలుండి బ్రతికి బట్ట కట్టలేడు. ఆయన చిత్తం అయితేనే కానీ ఏది దేనికి నీ భయపడనవసరం లేదు. మన పిల్లలేమండి, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఓ పిల్లలు, అటువంటి శక్తివంతుడైన దేవుని యొక్క పిల్లల చేతుల్లో పిల్లల ఇశ్రాయేలు ఉన్న కారణమును బట్టి పిల్లల ఆ యొక్క బాలాకు బాలాకు మాటలను బట్టి బిలాము ఏమాత్రం కూడా ఇశ్రాయేలు శపించలేకపోయాడు. అయినను దేవుని బిడ్డలను ఇక్కడ ఆయన ప్రవచిస్తూ చెప్తున్నాడు, నక్షత్రం యాకోబులో ఉదయించును. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎక్కడ ఉదయిస్తుంది చెప్పండి? నక్షత్రం యాకోబు. యాకోబు అంటే మోసగాడు. ఆ మోసగాడిలో పిల్లలు ఏమవుతుంది చెప్పండి? నక్షత్రము తప్పకుండా పిల్లలు ఉదయించును. ఆ నక్షత్రం యేసు క్రీస్తే. అది దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఏమండి, ఓ పిల్ల యెరూషలేముకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో బెత్లెహేములో పిల్లరేమండి, పిల్లల కన్య మరియ గర్భంలో నుండి పిల్లరేమండి ఆ యొక్క ప్రాంతంలో ఆయన ఉద్భవించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ దేశం గురించి పిల్లల లేఖనం చెప్తా ఉంది, అది ప్రపంచం నడిబొడ్డుగాను పిల్లలేమండి, అది ఈ పిల్లల యెషయా చెప్తాడు. పిల్లలేమండి, అది ఆ వడ్డానముగా ఉందటండి. ఈ భూమికి ఎలా ఉందటండి, అది వడ్డానముగా ఉందని యెషయా భక్తుడు పిల్లరా ఎంతో చక్కటి మాట చెప్తాడు. ఈ భూమికి అది వడ్డానముగా ఉంది. అందుకే పిల్లరా ఆ దేశముల గురించి ప్రపంచ దేశాలు ఈనాడు కూడా భయపడుతూనే ఉన్నాయి. కారణం ఏంటంటే ఆ ప్రజలను దేవుడు పిల్లలు ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే పిల్లరా వారిని ఆయన ఆశీర్వదించటానికి, వారికి ఆయన దేవుడై ఉండటానికి, వారిని ఆయన ప్రత్యేకించుకోవడానికి గల కారణం పిల్లలు వారిని ఆయన సృజించలేదు, కానీ ఆయన అందరినీ సృజించున్నాను పిల్లలు వారి పితరులు మాత్రం ఆయనకు లోబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును. లోకాశలకు వారు తిరిగిపోలేదు, లోక భోగాలకు పిల్లవారు తిరిగిపోలేదు, లోక ఆచారాలకు పిల్లవారు ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వలేదు. ఏదైతే ఆయన చెప్పాడో, ఎలా అయితే ఉండమన్నాడో, ఎలాగైతే జరిగించమన్నాడో అలా జరిగించడానికి వారు నడుము నిలిపారు కనుక వారు అంటున్నాడు, నేను మీకు దేవుడనే ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉంటారని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఒక మాట అంటాడు, నేను మీకు దేవుడనని అనిపించుకుంటకు సిగ్గుపడు వాడను కాను అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏమంటాడు ఆయన? నేను మీకు దేవుడని అనిపించుకుంటకు సిగ్గుపడు వాడను కానంట. అలాగూ పిల్లరా వారి పక్షముగా నిలిచే కారణం ఏంటంటే వారి పితరులు మన పితరుల వలె ఇష్టానుసారంగా మన తిరగలేదు. వారి పితరులు మన పితరుల వలె పిల్లలు కనబడిన వాటికల్లా పిల్లలు ధనం పెట్టలేదు. వారి పితరులు పిల్లలు ఏమండి, ఓ పిల్లలు ఆయనకు వ్యతిరేకముగా పిల్లలంటే ఏ పని కూడా చేయలేదు. తప్పు చేసినా తమ తాము సరి చేసుకున్నారు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా, ఏ కోస ఏ పరిస్థితి అయినా కానీ పిల్లలు వారిని వారు సరి చేసుకుంటూ పిల్లలు దేవునికి లోబడ్డారు. ఆయన ఉగ్రత భరించుతూనే ఆయన సన్నిధిలో ఉన్నారు. తప్పు చేసినప్పుడు పిలిచి చెండాడాడు. పిల్లలండి ఓ తల ఉంచి మరలా శరణు వేడినప్పుడు పిల్లరా వారు మరలా నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఏ శత్రువుల చేతికి పిల్లలు వారిని అప్పగించాడో అదే శత్రువుల పిల్లలు అదే శత్రువులను వారి కాళ్ళ క్రింద దొక్కాడు. దేవుని బిడ్డలారా అలా అద్భుతములు చేస్తూ పిల్లలు ఆయన వచ్చారు. కానీ దేవుని బిడ్డలారా వారి ఎడల ఆకారం చూపడానికి గల కారణం ఏంటంటే వారి పితరులు నిలిచారు. మనము నిలబడినట్టయితే మన పిల్లల పిల్లలు కానీ దేవుడే నడిపించు దేవుడై ఉన్నాడు. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
లేఖనం చెప్తుంది, యాకోబులో నక్షత్రము నక్షత్రము యాకోబులో ఉదయించును. పిల్లలు ఏమని చెప్పాడు? రాజదండము ఇస్తారు. ఎప్పుడైతే యాకోబులో పిల్లలంటే ఆ నక్షత్రం ఉదయించిందో అది రాజ అది పిల్లలు ఇశ్రాయేలు అయినది. యాకోబు ఏమయ్యాడు చెప్పండి? ఇశ్రాయేలు అయ్యాడు. ఆ ఇశ్రాయేలులో ఆయన రాజదండం ఉంది. ఏముందండి? రాజు. తప్పిపోయిన కుమారుడు పిల్లలు ఏమంటే తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు అన్నాడు, దేవుని బిడ్డలారా, తప్పిపోయిన కుమారుడు అంటాడు, అయ్యా నేను నీ కుమారుడుగా ఉండుటకు నేను యోగ్యత కాను, నీ కూలి వాళ్ళు ఒకరిగా చేర్చుకోనమని అడిగితే ఆయన అంటాడు, లేదయ్యా నువ్వు నా కుమారుడివే, తప్పిపోయి దొరికావు, చనిపోయి పిల్లలు బ్రతికావు, కానీ నువ్వు కుమారుడివే అని మరలా తిరిగి పిల్లలేమండి ఆ యొక్క ఉంగరమును పిల్లరా అంటే మరలా తిరిగి అధికారం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా, ఏదెను తోటలో ఆదాము హవ్వలు ఏ అధికారాన్ని కోల్పోయారో అదే అధికారం మరలా తిరిగి కల్వరి శిలువ ద్వారా పిల్లల మనిషికి ఏం చేయబడుతుంది చెప్పండి? అనుగ్రహించబడుతుంది. అందరు చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. కనుక పిల్లారా ఇక్కడ పిల్లలు చెప్తున్నాడు చూడండి, ఇరవై మూడు ఇరవై మూడులో నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. దేవునికి స్తోత్రంగా హల్లెలూయా. ఏనాడు పిల్లలు ఆయన నీలో ఉదయించాడు, ఏనాడు ఆయన సన్నిధికి మనం చేర్చబడ్డాము, ఏనాడు ఆయనే దేవుడని ఆయనకు మనం లోబడవలసి ఉన్నదని పిల్లలు, ఏనాడు పిల్లలు ఆయనకు మనం లోబడి ఉన్నాము, ఏనాడు విధేయులమయ్యాము. లోకాన్ని విడిచిపెట్టి లోక భోగాలనేమి, లోక ఆచారాలనేమి, పిల్లల విగ్రహారాధనలేమి, పిల్లల అలంకరణలేమి సమస్తమును విడిచిపెట్టి ఆయన చిత్తానుసారమైన జీవితమును ఆయన ఏదైతే మనం కలిగి ఉండవాలని పిల్లలు ఆదేశించుచున్నాడు, ఆత్మీయ జీవితాన్ని మనం కలిగి ఉండటానికి మన మనసులు నిలిపినప్పుడు ఇక్కడ చెబుతుంది యాకోబులో మంత్రము లేదు. అందరు చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దామండి. హల్లెలూయా. యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో ఏమి లేదండి, శకునములు లేవు, మంత్రాలు లేవు, శకునములు లేవు. అవి మన మీద మాత్రం కూడా పరిచయ. కారణం ఏంటంటే ఈ సృష్టి పైన మనం పిల్లలు అధికారులు అయి ఉన్నాం. మరలా తిరిగి ఆ అధికారం పిల్లలు దేవుడు మానవ సృజించినప్పుడు ఏ అధికారం అయితే దేవుని తోటలో ఇచ్చాడో అదే అధికారం మరలా తిరిగి ఏం చెప్పండి చెప్పండి? కల్వరి శిలువ ద్వారా పిల్లల ఆ శిలువను ఆశ్రయించిన వారికి మరలా తిరిగి పిల్లల ఆ అధికారం అనుగ్రహించబడుతుంది కుమారులుగా ఉండుటకై. దేవునికి స్తోత్రం చెప్తారు. హల్లెలూయా. కనుక దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనం ఏమాత్రం కూడా చూడండి, లేఖన లేఖనం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లలారా. ఆ గలతీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక, గలతీ సంఘానికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి చదవండి.
ఆ కాలమందు
ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవి నిష్ప్రయోజ ఆ నిష్ప్రయోజనమునైనా మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గురించి భయపడుచున్నా. దేవునికి స్తోత్రం చెబుదా, రెండోసారి పైకి స్తోత్రం చెబుతా. పిల్లారా, నూతన సంఘమునకు అపోస్తలుడు తెలియపరుస్తున్న మాట, మీరు దినములను ఆచరించిన అవసరం లేదు, ఎవరి సమయములను ఆచరించిన అవసరం లేదు, కాలములను ఆచరించిన అవసరం లేదు. దేవుడు ఇట్లా ఆలోచించ, లోకమైతే ఈ రోజు మంచిది కాదు, రేపు మంచిది, ఈ సమయం కాదు, ఫలానా సమయానికి ఏం జరగాలి చెప్పండి, పెళ్లి జరగాలి అని చేసి అంటాడు. ఫలానా కాలానికి పిల్లి రెండు జరగాలి. ఏమంటే ఇలాంటి పిల్లి రెండు పట్టింపులన్నీ లోకంలో ఉన్నాయి. దాని గురించి పిల్లల లేఖనం చెప్తా ఉంది, నిష్ప్రయోజనమైన. ఏంటంటే అవి? అవి నిష్ప్రయోజనములు, అవి నిష్ప్రయోజనములు, అవి నిష్ప్రయోజనం. లేఖనం చెప్తా ఉంది, ఆ పిల్ల దేవుడే ఈ మాట చెప్పాడు, ప్రయోజనము కాని కట్టడలు నేను వారికి ఏం చేశాను, వారికి ఇచ్చి తిని. ఎవరికి ఇచ్చాడు? లోకానికి ఇచ్చాడు. అది ప్రయోజనకరములు కాదు. దేవునికి స్తోత్రం చెప్తామా? అదేం కాదు చెప్పండి, ప్రయోజనకరములు కాదు. వాటిని ఆచరించిన అవసరం లేదు, వాటికి మనకి పిల్లల సంబంధం లేదు. పిల్లలు ఏమండి, ఓ గ్రహబలం, గృహబలం ఇలాంటివి చాలా పిల్లలేఖనం చెప్తా ఉంటాయి. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడే పిల్లలు సస్యశ్యామలం. దేవునికి స్తోత్రం కాదు, హల్లెలూయా. ఆయన కలిగి ఉన్నప్పుడు దేవుని బిడ్డలను ఆలోచన చేయండి. యాకోబు గారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ పిల్లలు ఏమైంది చెప్పండి, ఓ పిల్లలు ఆశీర్వదించబడింది. లాభాలు అంటాడు, అల్లుడు నువ్వు రాకముందు నాకు ఉన్నది కొద్దిగానే, నువ్వు వచ్చిన తర్వాత విస్తారం అయిపోయింది, నీ పేరు మీద ఏదంటే అది అభివృద్ధి చెందుతుంది. నేను శకునం చూసి తెలుసుకున్నాను, దేవుడు నీకు తోడై ఉన్నాడట. అందరు చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీకు తోడై ఉన్నాడట. అందుకే దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక నువ్వేం చేస్తున్నావు చెప్పండి, అభివృద్ధి చెందుతున్నావు. ఓ అల్లుడు అని చెప్పి పిల్ల ఇద్దరు కూతుర్ని కూడా ఏం చేయాలి చెప్పండి, మరొకడు వస్తే మళ్ళీ ఎందుకు దరిద్రం అని చేసి పిల్లలు ఏమండి ఇంకొకటి చేసుకోవడానికి పిల్లలు ఇష్టం లేక ఇద్దరు కూతుర్ని ఏం చేశాడు చెప్పండి, యాకోబుకి ఇచ్చేశాడు. ఎందుకంటే యాకోబు తన ఇంట పిల్లలు ఏమండి, ఓ పిల్లరా ఆ శాశ్వతంగా చేసుకోవడానికి పిల్లలు ఏమండి ఆయన ప్రయత్నం చేశాడు. జాగ్రత్త వినండి ఏమండి, ఓ పిల్లలు ఆలోచన చేయండి పిల్లలు. అలాగే మనకు తెలుసు పిల్లలు ఏమండి, ఓ పిల్లలు యోసేపు గారు ఆయన పిల్లలు ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు చెప్పండి, బానిసగా వెళ్ళాడు. ఆ దేశానికి రాజు అయ్యాడు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా.
కారణం ఏంటంటే వారు ఆయన కలిగి ఉన్నారు. నువ్వు నేను కూడా ఆయన కలిగి ఉంటే దేవుడు ఇట్లా ఆలోచన చేయండి పిల్లరా, బానిసలం కాదు, స్వతంత్రులం, రాజులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగు. రాజదండం ఎంత చెప్పండి? ఇశ్రాయేలు మనకు కలిగి పిల్లరా ఆలోచన చేయండి. మనం ఆత్మీయ ఇశ్రాయేలీలో మనకు రాజదండం అనుగ్రహించాం. కానీ సత్యమును ఎరిగి పిల్లల మూల పాఠముల వైపు అనగా లోక పాఠముల వైపు తిరగకుండా లోక ఆచారములుగా, లోక పద్ధతులుగా, లోక పిల్లలేమండి ఓ పిల్లల ఆ యొక్క పూజలు సంబంధితమైన దేవిని ఆచరించుకోవడం ప్రతిదీ విడిచిపెట్టి లేఖనానుసారంగానే మనం సాగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. సన్నిధిలోకి వచ్చిన ప్రభు ఏమండి పాస్టర్ గారి చేత ప్రార్థన చేస్తున్న పిల్లలు కొంతమంది ఏం చేస్తుంటారు? పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఏమండి ఏం చేస్తారు?
మంచిని బట్టి
మంచి పెట్టించుకుని పాస్టర్ గారి చేత ప్రార్థన చేస్తుంటారు. ఇలాంటి పిల్లలండి ఆచరించిన అవసరం లేదు. ఈ లోకంలో ఏది కూడా పిల్లలు సరైనవి కాదు. ఇదంతా కూడా పిల్లలేమండి నిష్ప్రయోజనకరమైన ఏమండి పిల్లలేమండి కట్టడలై ఉన్నాయి.
క్రియలు.
అవి ఏమి కూడా మనిషికి ఉపయోగపడవు. అది ప్రయోజనకరములు కాదు. దేవుడు ఇట్లా ఆలోచన చేయండి. నీ ఆత్మ రక్షించబడాలి, నిత్యత్వంలోకి నీవు నేను వెళ్ళాలని అంటే పిల్లలండి ఇవే మార్గం, వీటిని అనుసరించువారు చెప్పండి బ్రతుకుదురు.
నిత్య
దేవునికి స్తోత్రం కలుగా. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కలిగి ఆయన సన్నిధిలో పిల్లలను మనం సాగినట్టయితే, ఆయనకు పరిపూర్ణంగా లోబడినట్టయితే, ఓ పిల్లలు వెనుకాడక, పిల్లలను వెనుదిరగక, ఓ పిల్లలు లోకంలో ఉన్న వాటి దేని యందు పిల్లలు విశ్వసించక, పూర్తిగా లేఖనమును పిల్లలు మనం విశ్వసించి ఆయన యందు విశ్వాసంతో మనం నిలిచినట్టయితే ఆయన పిల్లలు మన జీవితంలో ఉన్నతంగా నడిపించగలిగిన దేవుడై ఉన్నాడు.
దేవుడు
ఆయనకు అసాధ్యమైనది కూడా లేదు. దేవుని బిడ్డలు అందుకు ఇక్కడ అంటున్నాడు చూడండి. దేవుని బిడ్డల ఆలోచించి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినప్పుడు ఇక్కడ రాయబడి ఉన్న మాటలు చదవండి.
నీవు జలములలో పడి దాటునప్పుడు
నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీవి మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యలో నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చ జాలవు.
నేను నీకు తోడైయుందును. నదులలో పడి అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నీవు జలములలో పడి దాటినప్పుడు,
నేను నీకు తోడైయుందును.
ఏం చెప్పండి, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను కనుక నదులలో పడి అవును వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
దేవునికి స్తోత్రం కలుగును కాక. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పు. అవి నీ మీద, అవి నీ మీద, అవి నీ మీద.
పొర్లి పారవు, పొర్లి పారవు, పొర్లి పారవు.
దేవుని బిడ్డల ఆలోచన చేయండి. పిల్లలు ఎర్ర సముద్రంలో ఇశ్రాయేలీయులు చక్కగా రాజమార్గంలో నడిచారు. వారు భయం లేదు. పిల్లలు ఏమాత్రం కూడా దేనికి కూడా పిల్లల ఆలోచించకుండా ఓ చక్కగా ఏం చేశారు చెప్పండి? వారు పిల్లలు భయపడకుండా దాటిపోయారు.
దాటి
సుమారు లేదంటే నాలుగు కిలోమీటర్ల మేర, ఎంత చెప్పండి, నాలుగు కిలోమీటర్ల మేర పిల్లలు ఓ రహదారి ఏర్పరచబడింది.
నాలుగు కిలోమీటర్లు.
ఎందుకంటే వారు ఇద్దరు ముగ్గురు పిల్లల వ్యక్తులు కాదు, వారు ఎంతమంది?
ఓ పిల్లలు లక్షలు, సుమారు ముప్పై ఐదు లక్షల మంది ఉండవచ్చు. దేవుని బిడ్డల కారణం ఏంటంటే సైన్యమే ఆరు లక్షల కాల్బలం అని చేసి చెప్పబడి, కాల్బలం అంటే సైన్యం. దేవుని బిడ్డల ఆరు లక్షలు అంటే వారి భార్యలు, వారి పిల్లలు, వారి తల్లిదండ్రులు, ఇంకా పిల్లలు ఉండి ఓ ఈడు రాని వారు ఎంతమంది, వృద్ధులు ఎంతమంది, పిల్లలు ఇవన్నీ లెక్కేసుకుంటే ఏమవుతుంది చెప్పండి? ముప్పై ఐదు లక్షలు పిల్లలు పై మాటే కానీ పిల్లలు వీళ్ళందరూ నడవాలంటే ఎంత దారి కావాలి చెప్పండి? ఎంత దారి కావాలి చెప్పండి? ఎవరు ఎంత దారి కావాలి? పిల్లలు నుండి మామూలు దారి కాదండి. పిల్లల సముద్రంలో పిల్లల తన బిడ్డల కోసం రాజమార్గాన్ని ఏర్పాటు చేసిన వాడు. దేవునికి స్తోత్రం. నీవు నేను సాగిపోవడానికి పిల్లల ఈ సృష్టిని మన కాళ్ళ కింద వంచగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సృష్టి అంతా మనకు సేవ చేయడానికే కానీ దానికి మనం సాగిలపడడానికి కాదండి. అది మనకి సాగిలపడడానికి దేవుడు ఇచ్చాడు. ఏం చేశాడు చెప్పండి? మనం దేవునికి సాగిలపడితే ఈ సృష్టి అంతా ఏం చేస్తే చెప్పండి? మనకు సాగిలపడ. కనుక పిల్లల ఆలోచన, ఈ సంగతిని పిల్లలు మనం తెలుసుకోవాలి. ఆయన సన్నిధిలో రావడానికి, ఆయనకు లోబడడానికి, ఆయన పిల్లల రక్షణ పొందడానికి, ఆయన దేవుడిని తెలుసుకుని ఆయన్ని ఆరాధించడానికి గల కారణం ఏంటంటే పిల్లలు ఏమంటే ఈ స్థితిగతులు మారాలంటే ఎంతకన్నా పిల్లలు వేరే దారి మాత్రం కూడా లేదు. అందుకే భక్తుడు అంటాడు, ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది, ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు, కత్తి చేత కాదంటెను, బలముతో ఇది కాదంటెను, కత్తి చేత కాదంటెను, ఆమేన్. బలముతో ఇది కాదంటెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. హల్లెలూయా. నిన్న సభకి స్తోత్రం చెప్తాం. దావీదు మహారాజు గారు దేవునికి లోబడినప్పుడు పిల్లరా ఆయన కత్తి పట్టుకుని వెళ్ళిన ప్రతి చోట విజయమే చూశాడు కానీ అపజయం చూడలేదు. కారణం ఏంటంటే ఆయన జీవితంలో పిల్లల ఆయన ఆవేశాలకు ఆయన ఆలోచనలకు తావివ్వలేదండి. పిల్లలేమండి, నా దేవుడు ఏం చెప్తే అదే. ప్రతిసారి కూడా దేవుడిని అడిగాడు, ప్రభా ఇది చేయమంటావా, ఇలా సాగమంటావా అని అడిగితే ఆయన వద్దు అంటే ఆగిపోయేవాడు. అంటే స్తోత్రం చెప్దామండి.
హల్లెలూయా. ఏం చేశాడు? వద్దు అంటే వెళ్ళమంటే పిల్లలు వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలు అలా వెళ్ళాడు కనుక ఒకసారి రెండు సైన్యాల మధ్యలో ఇరుక్కుపోయారు. ఈ సైన్యం ఏమండి, ఓ పిల్లలు ఒక సైన్యం ఎదురుగా ఉంది, ఒక సైన్యం పిల్లలకు ఒక రకంగా మాటు వేస్తుంది. ఈ సైన్యం మీద యుద్ధానికి వెళ్తే ఆ సైన్యం పిల్లలు లోపలికి వెళ్తారు, ఏమో పట్టణాలు తగలబెట్టేస్తుంది, రాజ్యాన్ని పిల్లలు స్వాధీనపరిచేసుకుంటుంది. అయితే పిల్లల విషయం తెలిసింది, ఇద్దరు వైపు పిల్లలు రెండుగా సైన్యం విభాగించబడి విడిపోయి పిల్లలు యుద్ధానికి వెళ్ళారు. ఆ యుద్ధంలో కూడా విజయాలు చూశారే గాని అపజయాన్ని వారు చూడలే. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. కనుక నీ జీవితంలో పిల్లరా, మన కుటుంబ వ్యవస్థలో, మన పిల్లల వ్యాపార వ్యవస్థలో, ఏ పరిస్థితుల్లోనైనా సరే విజయాలే దేవుడు నీకు ఇస్తాడు, తన నామాన్ని మహిమపరుచుకుంటాడు. కనుక దేనికి నీ చింతపడకుండా పూర్తిగా మన పిల్లలు ఏం చేయాలి చెప్పండి? ఆయనకు లోబడాలి. లోకాచారాలు, వ్యవహారాలన్నీ కూడా మనం ఏమాత్రం కూడా ఆచరించకూడదు. వాటినన్నింటినీ విడిచిపెట్టేయాలి. అవి ఏమి కూడా మనిషికి ప్రయోజనకరము కాని కట్టడలు. ఏమండి, ఏదో ఆడంబరతకు పిల్లలు అనుగ్రహించబడ్డా అవి వాటిని నేనే ఇచ్చాను అంటున్నాడు ఆయన. కనుక దేవుని బిడ్డల ఆలోచన చేయండి. మనకు పిల్లల లేఖనం ద్వారా ఏర్పరచబడిన ఈ కట్టడలకు మాత్రమే మనం పిల్లల లోబడి ఉండాలి. ఇది మాత్రమే మనం, దీని ద్వారా మాత్రమే మనం బ్రతుకుతాము అని చెప్పబడి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దీన్ని ఆచరించడం ద్వారా మనం ఏం చేయబడతాం చెప్పండి? బ్రతుకుతాం, బ్రతుకుతాం, బ్రతుకుతాం. ఇది మనం ఇది ఏది కూడా మనం బ్రతికించదు. కాబట్టి ఈ మాటలు పిల్లలు మీ హృదయంలో పిల్లలు భద్రపరచుకోండి. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అనబడ్డ ఓ పిల్లలు గొప్ప భక్తులు భక్తులు బబులోను దేశంలో పిల్లల రాజు అన్నాడు, ఏయ్ మీరు నేను నిలబెట్టిన విగ్రహములకు దండం పెట్టకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పాడే చంపేస్తానని చెప్పాడు. దానికన్నారయ్యా, విగ్రహములకు దండం పెట్టకూడదు. ఎందుకు? దేవుడు సజీవుడు, ఆయనతో సమైన రూపం ఏది కూడా లేదు. ఏ రూపం చేసి ఆయన అవమానించడమే దాని దండం పెట్టడం మరీ అవమానకరం, ఆయనకి ఇష్టం లేదు. కనుక అలా ఆయన అవమానించడం మంచిది కాదు. కాబట్టి మేము తెలుసుకున్న సత్యం బట్టి మేము ఏమాత్రం కూడా దానికి దండం పెట్టామని చేస్తాం. అయితే మిమ్మల్ని అగ్నిగుణంలో పారేస్తాం. ఓకే, నువ్వు ఎందులో పారేస్తా పారేసుకో, మే నీకు ప్రత్యుత్తరం వాసిన పని లేదంటే అలాగే వారు పాడేసినప్పుడు వారి దేవుడు వారిని రక్షించారు. దేవునికి స్తోత్రం కాదు. అగ్ని ఏమాత్రం కూడా ఏం చేయలేదు చెప్పండి, ఏమాత్రం. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అగ్ని ఏమాత్రం కూడా వారిని కాల్చలేదు. మరి పిల్లలేమండి, అలాగ తన బిడ్డలను కాపాడిన దేవుడు, పిల్లలు మనల్ని నడిపించగలిగిన దేవుడే ఉన్నాడు. మన జీవితాల్లో పిల్లలు మనకు అనుగ్రహించిన పిల్లలండి సకల విధములైన పిల్లలేమండి ఓ పిల్లల కృపలు అనుగ్రహించి నడిపించగలిగిన దేవుడై ఉన్నాడు. కనుక ఆయనకు లోబడదాం, విధేయులమవుదాం. ఆయన తెలుసుకున్న మనం ధన్యులమని పిల్లలు మర్చిపోక మనకి ఇవ్వబడిన ఆధిక్యతలన్నింటినీ సొంతం చేసుకుంటూ పిల్లలు దానిని తరతరములు కాపాడుకుంటూ ఆయన సన్నిధిని మనం సాగవలనని ప్రభు పేరిట.